ఏమప్పా అల్లుడు, ఏంటి కెమెరా పట్టుకొని అడవుల్లోకి పిలుచుకొచ్చావు నన్ను? అమ్మామ, ఈడ తెల్ల చొక్కా వేసుకొని ఒక దయ్యం తిరుగుతూ ఉంటుందంట. దాన్ని షూట్ చేద్దామని నా కెమెరాలో రికార్డు చేసి యూట్యూబ్లో ఎక్కించి పాపులర్ అయిపోదామని వచ్చా మామ. నువ్వు నాకు సపోర్ట్ చేయి మామ. అప్పా, నాకు ఈ దయ్యాలంటే భయం అప్పా. మొన్న చూసావు కదా, చాలా భయపడిపోయా. వద్దల్లుడు, వెళ్ళిపోదాం మనము. లేదు మామ, దగ్గరకు వచ్చేసాం. చూడు మామ, ఇక్కడ ఒక బావి ఉంది, దీంట్లోనే ఉంటుందేమో. వామ్మో, వద్దురా బాబు, వెళ్ళిపోదాంరా. దయ్యాలు భూతాలు మనకెందుకు? నిమ్మలంగా ఏదో చిన్న చిన్న వీడియోలు తీసుకొని మంచివి comedy, ట్రాజడీ, ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు తీసుకో అల్లుడు. దయ్యాలు అన్నీ తీయకు నువ్వు. లేదు మామ, ఇది సినిమా కాదు, న్యాచురల్గా తీస్తున్నాను. అబ్బా అల్లుడు, ఏందల్లుడు, నా కాళ్ళు వదులల్లుడు, అట్లా పట్టుకున్నావే. నేనెక్కడ పట్టుకున్నా మామ, చూసుకో కావాలంటే. అవునప్పా, ఏదో పట్టుకున్నట్లు అనిపించింది నాకు. పద మామ పోదాం, త్వరగా షూటింగ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. అత్త ఇంట్లో చికెన్ చేసింది. అవునాప్పా, సరే పద. ఆ తెల్ల చొక్కా దయ్యం ఎట్టుంటుందో నేను చూస్తా. పోదాం పద అల్లుడు. ఓకే మామ, గమనించు మామ, ఇక్కడే ఉంది. త్వరగా లేపా, సూర్యుడు కూడా అస్తమిస్తున్నాడు. ముందుగానే దయ్యం అంటున్నావు, మళ్ళా మనల్ని చంపేస్తుందేమో రాత్రి అయితే. త్వరగా అయిపోతుందిలే మామ. అక్కడైతే తెల్లగా కనిపిస్తుంది మామ, అక్కడ వెళ్ళి చూద్దాం పదా. ఓకే అప్పా, పద పోదాం. అల్లుడు, ఈ కెమెరా నాకెందుకు ఇచ్చావయ్యా బాబు? దయ్యం అన్నప్పటి నుంచి నా చేతులు వణుకుతున్నాయి. కెమెరాని వణికిచ్చేస్తున్నా అల్లుడు, నువ్వే పట్టుకో అల్లుడు, నాకు చాలా భయం అవుతుంది అల్లుడు. అల్లుడు తీసుకో అయ్యా, నాకు భయం అవుతుంది అయ్యా, తీసుకో అయ్యా నువ్వే. ఓకే మామ. మామ అదిగో మామ, అక్కడ ఉంది చూడు మామ తెల్ల చొక్కా. అవునప్పా, నిజమేనే.
రా మామ, మెల్లగా పోదాం రా మామ, నా వెనకమ్మడి వచ్చి. అప్పా వద్దప్పా, ప్లీజ్ అప్పా వద్దు. అల్లుడు అల్లుడు వద్దు వద్దు అల్లుడు, నాకు భయం అవుతుంది అల్లుడు, వద్దప్పా. ఏం లేదు మామ, జస్ట్ తెల్ల చొక్కా చూడు. అప్పా అల్లుడు అల్లుడు. చ మిస్ అయిపోయింది మామ, అంతా నీ వల్లనే. ఇప్పుడు ఎక్కడని వెతకాలో. అదిగో అల్లుడు, ఆ పొదల దగ్గర ఉంది. అవును మామ, రా మామ, దగ్గరికి వెళ్ళి తీద్దాం వీడియో. కాస్త మెల్లగా వెళ్ళు అల్లుడు, నాకు చాలా భయం అవుతుంది. ఎందుకంటే ఈరోజు నేను కూడా తెల్ల చొక్కానే వేసుకొని వచ్చా. అబ్బా అల్లుడు మాయమైపోయింది అల్లుడు. అవును కదా మామ. అల్లుడు నువ్వు చెప్పినట్లు నిజమేపా. అదిగోపా ఈడికొచ్చింది పా. ఓయమ్మా ఏంది అల్లుడు, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అల్లుడు ఇక్కడ కూడా మాయమైపోయింది అల్లుడు. మామ అవును మామ, అదిగో మామ అక్కడ ఉంది చూడు మామ. అల్లుడు అదేంది అల్లుడు, చేతులు ఇట్లా పట్టుకొని ఉంది, మనల్ని పట్టేసుకుంటుందేమో, పోదాం రాపా. ఏం కాదురా మామ, దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దాం, దయ్యం బయటకు వస్తుందేమో చూద్దాం దా మామ. వద్దల్లుడు, నాకు భయం అవుతుంది అల్లుడు, ప్లీజ్. ఏం కాదురా మామ. చెప్పా కదా అల్లుడు, చూడు మాయమైపోయింది. పొద్దుగూకుతుంది, రా అల్లుడు ఇంటికి వెళ్ళిపోదాం. ఏ మామ ఏం కాదులే మామ, రా. ఆ దయ్యం పూర్తిగా నాకు కనిపించేంత వరకు నేను వదలను. ఈ కెమెరా పట్టుకో, పట్టుకొని వీడియో తీ. చూడు ఆ చందమామని తీ మామ, నీలాగే ఎంత అందంగా ఉందో చందమామ. అబ్బా అల్లుడు, మళ్ళా నాకు కెమెరా ఇచ్చావా, నాకు చాలా భయం అవుతుంది అల్లుడు. ఏం కాదులే మామ. అదిగో మామ అక్కడ అది వైట్గా ఉంది, తెల్లగా. అదిగో మామ వెళ్ళి తీపో మామ. అబ్బా అల్లుడు నన్ను పంపుతున్నావా, నువ్వు నాకు కెమెరా ఇస్తే చేతులు వణికిపోతున్నాయి అల్లుడు. ఏం కాదులే మామ, నీ వెంటనే నేను ఉంటాను. అబ్బా అల్లుడు చాలా భయం అవుతుంది అల్లుడు, ప్లీజ్ అల్లుడు. ఏం కాదులే మామ, నీ వెనకలే ఉన్నా కదా నేను.
అల్లుడు వెనకలే ఉన్నావు కదా? ఉన్నాలే మామ, వెళ్ళు చూడు మామ. ఏదో ఏం లేదులే మామ, ఖాళీ చొక్కానే చూడు మామ. అవునప్పా, ఖాళీ చొక్కానే. నేను దయ్యమేమో అని భయపడ్డా. అమ్మయ్యా, ఏమీ లేదు. అల్లుడు ఇటు చూడు అల్లుడు, అల్లుడు దయ్యమే అల్లుడు, చెయ్యి చూడు. అమ్మో బాబోయ్, పద అల్లుడు పారిపోదాం, వద్దురా నాయనో, నేను చెప్పా కదా. అమ్మా అల్లుడు ముందరికొచ్చింది అల్లుడు, దయ్యం ముందరొచ్చి నిలబడింది. నిలబడలే మామ, కూర్చొని ఉంది. ఏదో ఒకటిలే అయ్యా బాబు, నాకు వణుకు వస్తుంది. అమ్మా లేదులే మామ, కాస్త దగ్గరికి వెళ్ళు మామ. బాబోయ్ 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 అల్లుడు చెప్పా కదా అల్లుడు, ఆ గోర్లు చూడు అల్లుడు, చాలా భయంకరంగా ఉంది బాబోయ్. పరిగెత్తురా అల్లుడు, పరిగెత్తు. అమ్మా ఓ అమ్మా బా అమ్మా ఓ అల్లుడు రా అల్లుడు పోదాం, పరిగెత్తు. అమ్మా ఆయాసం వస్తుంది అల్లుడు, కూర్చుంటా నేను కాసేపు. అమ్మా అల్లుడు, ఏ అల్లుడు పలకడే? ఇక్కడే ఉన్నాలే మామా. ఉన్నావా అల్లుడు? సరే సరే. మామా మామా ఏంటప్పా నాకు బొజ్జ రోజు రోజుకి పెరుగుతుందిలే, ఎందుకు చెక్ చేస్తున్నావు? మామా మామా ఏంటి అల్లుడు నువ్వు ఇలా అంతా చెయ్యొద్దప్పా, నువ్వు ఏందో అంతా ఇలా చేస్తున్నావు ఏంటి అల్లుడు? నేనే మామా, అల్లుడు లేడు. ఏంటి అల్లుడు లేడా? మరి నువ్వెవరు? నేనే మామా, నేనే. ఏ ధైర్యం ఉంటే నా ముందుకు వచ్చి కనపడు. అల్లుడు అల్లుడు అల్లుడు, నన్ను దయ్యానికి ఇరికిచ్చి వెళ్ళిపోయావా అల్లుడు? అల్లుడు. ఈ చిన్నిపాటి లఘు చిత్రం చూసినందుకు చాలా ధన్యవాదాలు. తెల్ల చొక్కా అంటే నవ్విస్తుంది, కవ్విస్తుంది, భయపెడుతుంది. తెలుపు వర్ణపు దుస్తులు పుట్టుకతో పెళ్ళిళ్ళకు, పెళ్ళికి, సంతోషానికి, దుఃఖానికి, చివరికి మరణం వరకు తెల్లటి వస్త్రం ధరిస్తాము. మన జీవితంలో ఖచ్చితంగా వైట్ షర్ట్ వేసుకోవాలి. ఇప్పటికీ ప్రతి ఒక్కరూ తెల్ల చొక్కా ధరిస్తున్నారని మా నమ్మకం. తెలుపు వర్ణం శాంతికి చిహ్నం. ఖచ్చితంగా ప్రోత్సహించండి. వైట్ షర్ట్ ఏదో ఒక వయసులో ధరించండి. ధన్యవాదాలు.